హాయ్ అండి, welcome to AMOGHAM BY APARNA. ఈరోజు మనం మునగాకు పప్పు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను కందిపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నానండి, కుక్కర్ పెట్టుకొని. నెక్స్ట్ ఇందులోకి ఒక 100 గ్రాములు బాగా కడిగి పెట్టుకున్న మునగాకుని కూడా యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజ్ ఆనియన్ ఒకటి యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజ్ టమాటాలు 2 కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నానండి. ఫ్లేవర్ బాగుంటుందండి ఇలా వేసుకోవడం వల్ల. నెక్స్ట్ ఇందులోకి 7-8 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి 2 రెబ్బలు చింతపండు యాడ్ చేసుకున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ ఇప్పుడే యాడ్ చేసేస్తున్నానండి నేను పప్పులోకి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేశానండి, పప్పు పొంగకుండా ఉండడం కోసమని. ఆయిల్ యాడ్ చేసినాక పప్పునంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఆల్రెడీ నానబెట్టుకొని ఉంచుకున్నాను నేను కందిపప్పుని, అందువల్ల ఒక 3 విజిల్స్ అయితే సరిపోతుందండి. కుక్కర్తో నేను 3 విజిల్స్ వేయించుకున్నాను, ప్రెషర్ పోయిందండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి మీరు, పప్పు టెక్స్చర్ బాగా సాఫ్ట్గా ఉడికిపోతుంది. నానబెట్టుకుంటే కూడా కందిపప్పు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒకసారి పప్పును నేను అంతా వినుపుకుంటున్నానండి. ఆకంతా బాగా మ్యాష్ చేసుకుంటున్నాను. అస్సలు చేదు ఉండదండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. టమాటో మునగాకు కాంబినేషను తప్పకుండా ట్రై చేయండి. పప్పు అంతా వెనిపేసుకున్నానండి బాగా సాఫ్ట్గా. నెక్స్ట్ తాలింపు పెట్టేసుకుందామండి పప్పుని మనం. పెట్టుకోవడానికి బాండి పెట్టుకున్నానండి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులో ఎండుమిరపకాయలు యాడ్ చేశానండి. తాలింపు గింజలు కూడా యాడ్ చేశానండి. ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేశానండి. అన్నిటినీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి నేను చిదుముకున్న వెల్లిపాయలు కూడా ఒక 4 యాడ్ చేశానండి. క్రష్ చేసుకుని వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. కరివేపాకు అవైలబుల్ ఉంటే వేసుకోవచ్చు అండి. నెక్స్ట్ ఇందులోకి నేను ఒక పావు స్పూన్ ఇంగువ యాడ్ చేస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుందండి ఇంగువ తాలింపులో యాడ్ చేసుకోవడం వల్ల పప్పుకి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నానండి నేను. ఒక 1 స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు వేసుకోవడం వల్ల పప్పులో కలర్ చాలా బాగుంటుందండి. మనం తాలింపులో కారం వేసుకోవడం వల్ల కారం కొంచెం వేగంగానే నెక్స్ట్ మనకు ఉడికించుకున్న పప్పుని యాడ్ చేసుకుందామండి. ఒక 1 మినిట్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఒకసారి పప్పు అంతా బాగా కలుపుకుంటున్నానండి నేను. బాగా కలుపుకున్నాక కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. మునగాకు పప్పు రెడీ అండి. చాలా మంచిదండి ఆరోగ్యానికి, తప్పకుండా ట్రై చేయండి. Please follow AMOGHAM BY APARNA. Like, share, subscribe. Thank you for watching us అండి.